నమస్తే, welcome to A P T S news. నరసరావుపేట పట్టణంలోని అన్న క్యాంటీన్లను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు, కలెక్టర్ అరుణ్ కుమార్ ప్రారంభం. ఇక కార్యక్రమంలో పాల్గొన్న R D O Sarojini, municipal commissioner Ravichandra Reddy. Stadium, Palnadu bus stand, market centre వద్ద అన్నా క్యాంటీన్లు ప్రారంభం. అన్నా క్యాంటీన్లు ఏర్పాట్ల నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే, కలెక్టర్ గత వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసివేశారు. దాతలు ముందుకొచ్చి నిర్వహిస్తుంటే అడ్డుకున్నారు. పేదవాళ్లకు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లకు మళ్లీ ప్రారంభించుకున్నాం. అన్నా క్యాంటీన్ల నిర్వహణలో ప్రజలంతా భాగస్వాములు కావాలి. నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు.
జై తెలుగు, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
సార్ సార్ సైడ్ ఇవ్వరా sir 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 sir. సీనన్న, సీనా, ఏం సార్ ఎవరు కొంచెం అటు తిరగండి. ఒక్కసారి ఒక్కసారి.